లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తాండేల్ ట్రైలర్ జనవరి ట్వంటీ ఎయిత్ రిలీజ్ అవుతుంది. డే ట్వెల్వ్ సంక్రాంతికి వస్తున్నాం రెండు వందల అరవై కోట్లు గ్రాస్ కలెక్షన్ దాటింది. Thandel pre business ninety crores దాటింది. టాలీవుడ్ హీరో నందమూరి బాలకృష్ణ అరుదైన గౌరవం లభించింది. దేశంలో మూడు అతిపెద్ద అవార్డు పద్మభూషణ్. ఈసారి నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు వచ్చిందని అనౌన్స్ చేశారు. ఈ మాట వినగానే నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. నందమూరి బాలకృష్ణ four back to backs అయితే ఇట్స్ ఇచ్చాడు. అఖండ టు, భగవంత్ కేసరి, వీరసింహారెడ్డి, ఇప్పుడు వచ్చిన డాకు మహారాజా. డాకు మహారాజా నుంచి దబిడి దిబిడి వీడియో సాంగ్ అయితే రిలీజ్ అయింది. రీసెంట్ గా రిలీజ్ అయిన game changer ఫ్లాప్ అయిందని మనకు అందరికీ తెలిసిందే. ఈ మూవీ థియేటర్ లో మిస్ అయిన వాళ్ళు ఫిబ్రవరి ఫోర్టీన్ అమెజాన్ ప్రైమ్ లో రిలీజ్ అవుతుంది. Thalapathi sixty nine first look అయితే రిలీజ్ అయితే చేశారు. టైటిల్ వచ్చేసి జయ నాయకన్. ఈ మూవీ రీమేక్ భగవంత్ కేసరి టాలీవుడ్ లో బాలకృష్ణ తీశాడు కదా, దానికి రీమేక్ అయితే తీస్తున్నారు. విజయ్ తలపతి అనిల్ రవిపూడిని అడిగినాడంట, నాకు భగవంత్ కేసరి రీమేక్ చేయని, నేను రీమేక్ చేయను సార్ అని అన్నాడు. వీటిలో ఏ మూవీ అప్డేట్ నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.